ఎటువంటి స్పందన ఇస్తున్నారు?
స్పందన అంటే ఆల్రెడీ ఇన్‌స్టాగ్రామ్‌లో ట్రోల్ అవుతుంది. అందరూ చూస్తున్నారు. దానికి ఎవరు అంటే ఎవరికి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారన్నది పబ్లిక్ అందరికీ తెలుసు. తెలిసిన విషయమే. ఆయన అంత బహిరంగంగా అంటే ఒక పబ్లిక్ మీటింగ్‌లో కొన్ని కొన్ని సెంటెన్స్ మనం యూజ్ చేయకూడదు. దానివల్ల ఆయన సారీ చెప్పడం జరిగింది. ఏదైతే ఆయన వల్గర్ లాంగ్వేజ్ చిన్న సెంటెన్స్ వాడారో వర్డ్, దానికి ఆయన సారీ చెప్పడం జరిగింది. అది తప్పు గూడా. దాన్నెవరు సపోర్ట్ చేయరు. ఇకపోతే ఆయన చెప్పిన మ్యాటర్ ఏంటంటే, ఒకసారి ఫుల్‌గా అందరూ వీడియో చూస్తే అందరికి అర్థమవుతది. ఆయన ఆడవాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వస్త్రధారణ గురించి చాలా మర్యాదగా చెప్పారు. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం మనం, పిల్లలకి కౌన్సెలింగ్ కాదు, పిల్లల తల్లిదండ్రులకి కౌన్సెలింగ్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం మనం. వాళ్ళు వేసుకునే బట్టలు స్పెషల్లీ ఆడపిల్లలు. అనుకుంటారు మనకేంటి, మనకి ఫ్రీడమ్ లేదా? ఆడపిల్లకి ఎలా మాట్లాడాలి? ఎలా కూర్చోవాలి? ఎలా తినాలి? ఎలా బట్టలు వేసుకోవాలి? అని చెప్తున్నారు గానీ, వాటన్నిటికి ఒక లిమిట్ ఉంటది. ఆడపిల్ల అనేసరికి 100 కళ్ళు, 1000 కళ్ళు ఆడపిల్ల మీద ఇంట్లోంచి బయటకొస్తే ఆడపిల్ల మీద చాలా కళ్ళు ఉంటాయి. కాబట్టే మనం అసభ్యంగా రెడీ అవ్వకుండా నీట్‌గా ఇప్పుడు అలా అని చీర కట్టుకున్న వాళ్ళందరూ పతివ్రతలా అనని క్వెషన్ ఏస్తే దానికి సమాధానం ఎవరు చెప్పలేరు. ఇప్పుడు ఏదో పాట కూడా ఉంటది. జీన్స్ ప్యాంట్ ఏసుకున్న వాళ్ళందరూ వర్స్ట్ లేడీసా? శారీ కట్టుకున్న వాళ్ళందరూ పతివ్ర అది కాదు.
అవును.
మన నడవడిక. అంటే మనం ఇంకా భారతదేశంలో ఉన్నామండి. మన కల్చర్ హిందూయిజం, క్రిస్టియానిటీ, ముస్లిం పక్కన పెట్టేస్తే, మన ఇండియన్ కల్చర్ ఎంతవరకు ఉందంటే, మనల్ని చూసి వేరే దేశాల వాళ్ళు మన కట్టు, బట్టుని ఆచరిస్తున్నారు. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ వాళ్ళొచ్చి మన రాధేశ్యామ్ అని చెప్పట్లేదా? వాళ్ళు కొలవట్లేదా? వాళ్ళు మన చీరకట్టులో వాళ్ళొచ్చేస్తున్నారు. సో, అలాంటిది మనం ఎందుకు వాళ్ళ ట్రెడిషన్‌లోకెళ్ళిపోతున్నాం? వాళ్ళ వెస్టర్న్ కల్చర్‌లోకి మనం ఎందుకెళ్తున్నాం? ఇప్పుడు ఏదైతే అనసూయ గారు శివాజీ గారిని కామెంట్ చేశారో, చాలా మగవాళ్ళందరినీ ఛాలెంజ్ చేశారావిడ. నేను మగవాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు, శివాజీ గారికి సపోర్ట్ చేయట్లేదు. న్యూట్రల్‌గా మాట్లాడుతున్నా. అంటే పబ్లిక్ టాకే నేను చెప్తున్నాను. ఏంటంటే, ఆడవాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి. వస్త్రధారణలో కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఏదైతే నీ ప్రైవేట్ పార్ట్స్ నువ్వు నీ భర్తకే చూపించుకో. తనకే అందం చూపించుకుంటే. అంతేగాని బయట బహిరంగంగా నేను అందరికీ